మంత్రి -మడేలు. పూర్వం ఒక రాజుగారి కొలువులో పేరన్న అనే మడేలు ఉండేవాడు. పేరన్నకు నెల జీతం ఒక వరహ, మంత్రికి 200 వరహాలు. నెల నెల 200 వరహాలు రాజుగారు ఖజానాలో నుంచి తెప్పించి మంత్రి చేతుల్లో పోస్తుంటే దగ్గరే ఉండి చూస్తున్న పేరన్నకి బాధగా ఉండేది. రోజు 24 గంటలు తను రాజుగారికి అడ్డమైన చాకరీ చేస్తూ ఉంటే తనకి ఒక్క వరహాయైనా వచ్చేది. గంటో 2 గంటలో ఉండి ఆ కాగితం ఈ కాగితం చూసి చూడనట్లు తిరగేసి రాజుగారితో కాసేపు మంతనాలాడి చక్కాబోయే మంత్రికి 200 వరహాల. తనకు మంత్రికి జీతంలో ఇంత అంతరం ఎందువల్లనో ఎంత ఆలోచించినా పేరన్నకు అర్థమైందే కాదు. పేరన్న ఉండబట్టలేక ఒకనాడు రాజుగారిని ఈ సంగతి అడిగేశాడు. వాడి మాటలను రాజు శాంతంగా విన్నాడే కాని జవాబేమీ చెప్పలేదు. కానీ ఆయన మనసులో ఏదో ఆలోచించుకున్నాడు. ఆ సాయంకాలమే రాజుగారు పేరన్నను వెంటబెట్టుకుని షికారుకు బయలుదేరారు. వారికి 2 ఫర్లాంగుల దూరంలో కోనేటి గట్టు మీద జనం గుంపుగూడి సందడిగా కనపడ్డారు. అప్పుడు రాజుగారు మడేలుతో, పేరన్న, అదేమిటో చూసిరా అన్నారు. పేరన్న కోనేటి ఒడ్డుకు పరిగెత్తి వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చేటప్పటికి 15 నిమిషాలైంది. ఏమిటి పేరన్న విశేషం అని అడిగారు రాజుగారు. పగటి వేషగాళ్ళటండి, జనం వాళ్ళ చుట్టూ మూగి కబుర్లు వింటున్నారన్నాడు పేరన్న. ఏ ఊరు నుంచి వచ్చారు ఈ వేషగాళ్ళు అని రాజు అడిగేసరికి పేరన్న సమాధానం చెప్పలేకపోయాడు. చెరువుగట్టు మీదకు వెళ్ళినప్పుడు వాడా సంగతి కనుక్కోలేదు. వెళ్ళి కనుక్కు వస్తానంటూ వెళ్ళి మళ్ళీ ఒక పావుగంటకు తిరిగి వచ్చాడు. ప్రభు, ఈ వేషగాళ్ళు కూచిపూడి నుండి వచ్చారుటండి అన్నాడు. ఈ సమాధానం విని రాజు ఊరుకోలేదు. ఓహో, కూచిపూడి భాగవతులా వచ్చిన వాళ్ళు అయితే దివానంలోకి రప్పించాలే. సరే కానీ పేరన్న, వీళ్ళు మన ఊళ్ళో ఎంతకాలం ఉంటారో అని అడిగారు రాజుగారు. కానీ ఆ సంగతి పేరన్నకేం తెలుసు? వాళ్ళని వీడు అడగలేదు, వాళ్ళు చెప్పలేదు. ఉండండి బాబు, ఆ సంగతి కూడా కనుక్కొని వస్తానంటూ మళ్ళీ చెరువు ముఖం పట్టాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ మాటు పావుగంట కన్నా ఎక్కువే పట్టింది. వారం 10 రోజుల దాకా ఉంటారుట ప్రభు అని చెప్పాడు. అటైతే మనం వేటకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఉంటారన్నమాటే. అవును, కానీ వాళ్ళు ఏమైనా కొత్త నాటకాలు వేషాలు నేర్చుకున్నారా, లేక అన్నీ మనం చూసినవేనా అని మళ్ళీ అడిగాడు రాజు. ఆ సంగతి పేరన్నకెలా తెలుస్తుంది? తెలుసుకోవాలంటే దేముడా అంటూ చెరువు గట్టుకు మళ్ళీ ఒక మాట వెళ్ళి రావాల్సిందే. సెలవైతే కనుక్కొస్తాను అన్నాడు పేరన్న. అది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం పేరన్న. ఏమంటే వీళ్ళు కొత్త విద్యలేమీ నేర్చి ఉండకపోతే వీళ్ళని దివానంలోకి పిలిపించనే అక్కర్లేదు అన్నారు రాజుగారు.
చిత్తం, వెళ్ళి వస్తానండి అటైతే అంటూ వెళ్ళాడు పేరన్న. పేరన్న వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ అరగంట సేపు పట్టింది. 4 మాటలు వెళ్ళి రావడంలో మొత్తం గంటకు పైగా కాలం వ్యయమైంది. ప్రతి మాటు 2 ఫర్లాంగులు వెళ్ళి రావటం, మొత్తం 2 మైళ్ళు పరిగెత్తేటప్పటికి పేరన్నకి చెమటి పట్టి ఆయాసం కూడా వచ్చింది. రొప్పుతూ రోజుతూ తిరిగి వచ్చిన పేరన్న, ప్రభు, కొత్త నాటకాలు కొత్త వేషాలు ఎన్నో నేర్చారుటండి అన్నాడు. ఇంకనేం, అటైతే నాటకాలు వేషాలు తప్పకుండా వేయిద్దాం. మరైతే ఈ సంగతి వాళ్లకు చెప్పావా అని తిరిగి ప్రశ్నించారు రాజుగారు. ఏ సంగతి బాబయ్య అన్నాడు పేరన్న, మళ్ళీ వెళ్ళి రావాలే కామాలు దేవుడా అని అనుకుంటూ. వాళ్ళు ఈ ప్రాంతం విడిచి వెళ్ళేలోపుగా మన దర్శనం చేసి దివానంలో తమ విద్య ప్రదర్శించవలసి ఉంటుందన్న సంగతోయ్ అన్నారు రాజుగారు. తమ సెలవు అవందే ఎలా చెప్పడం ప్రభు అన్నాడు పేరన్న. మించిపోయింది లేదులే, ఇప్పుడైనా పోయి చెప్పి రావచ్చు అన్నారు రాజుగారు. రాజుగారు తనను మళ్ళీ చెరువుగట్టుకి పంపిస్తున్నారనటంతోనే పేరన్నకు ప్రాణం విసిగిపోయింది. ఇదేమిటి ఈరోజు రాజుగారు ఇలా వేపుకొని తింటున్నారు? ఇదివరకెన్నడూ నాకు ఇలాంటి తికమకలు లేవే. విసనకర్ర పుచ్చుకొని విసరటం, పక్కలు వేయటం, బట్టలు ఉతికి ఆరవేసి మడతలు పెట్టటం, ఇలాంటి పనులెన్నో చేస్తున్నాను కానీ ఎన్నడూ ఇంత శ్రమ పడలేదు. ఒక్క పనికి ఇన్ని మాటలు తిప్పడమా అనిపించింది పేరన్నకి. మరో 2 నిమిషాలకు మంత్రి అక్కడకు వచ్చాడు. రాజుగారు మంత్రికి చెరువుగట్టు మీద ఉన్న జనం గుంపు చూపించి సంగతేమిటో కనుక్కురమ్మని పంపారు. మరి కాసేపటికి మంత్రి చెరువుగట్టు నుంచి తిరిగి వచ్చి, ప్రభు, కూచిపూడి నుంచి భాగవతులొచ్చారు. వారు చెబుతున్న హాస్యపు మాటలు వింటూ జనం అంతా పోగయ్యారు. ప్రభు, ఈ భాగవతులు మన గ్రామంలో 10 రోజుల వరకు ఉంటారుట. ఎన్నో క్రొత్త క్రొత్త వేషాలు నాటకాలు నేర్చేమన్నారు. మా ప్రభువులు రేపు వేటకు వెళ్ళ నిశ్చయించారు. 2-3 రోజులలో తిరిగి వస్తారు. అప్పుడు మీరు వచ్చి ప్రభువుల దర్శనం చేసుకోండని భాగవతులతో చెప్పి వచ్చాను. విలువను పట్టి ప్రభువులు వారి ప్రదర్శనలు చిత్తగించవచ్చును అని రాజుగారికి మనవి చేశాడు. రాజుగారు మంత్రికి సెలవిచ్చి పంపి, పేరన్నా చూశావా సంగతేమిటో కనుక్కొని రమ్మనేసరికి మంత్రి వెళ్ళి ఒక్క మాటుగా ఎన్ని వివరాలు కనుక్కువచ్చాడో. ఇన్ని వివరాలు కనుక్కోవాలనే మాటే అసలు నీకు తోచలేదు. నేను అస్తమానం అడుగుతూ ఉండడం, నువ్వు వెళ్ళి వస్తూ ఉండడం జరిగింది. తెలుసుకోవలసిన సంగతులన్నీ తెలుసుకోవటమే కాకుండా మంత్రి వాళ్ళని ఆహ్వానించాడు కూడా. ఆహ్వానించాడే కానీ మీరు నాటకాలు వేద్దురు గాని రాజుగారు చూస్తారు అని వాళ్ళకి ఏ విధమైన మాట ఇవ్వలేదు. నీకు మంత్రికి గల తేడా ఇప్పటికైనా తెలిసిందా అని అడిగారు రాజుగారు. మడేలు తన అజ్ఞానానికి సిగ్గుపడ్డాడు.